శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. గణపతి యంత్రాన్ని ఇంట్లో ఏ విధంగా పెట్టుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయో, గణపతి సంపూర్ణమైన అనుగ్రహం సులభంగా కలగటానికి కేరువా మాలికతో ఎలాంటి మంత్రాన్ని జపించుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీ ఇంట్లో గణపతి ఆనంద తాండవం చేయాలంటే గణేష యంత్రాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. ఈ గణేష యంత్రంలో కొన్ని ప్రత్యేకమైన సంఖ్యలు ఉంటాయి. ఆ సంఖ్యలను రాగి రేకు మీద చెక్కించుకొని ఆ రాగి యంత్రాన్ని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. అలా వీలు కాని వాళ్ళు ఒక తెల్ల కాగితం తీసుకొని ఆ తెల్ల కాగితం మీద రెడ్డింకు పెన్నుతో గణేష యంత్రంలో ఉన్న సంఖ్యలు వేసి ఆ తెల్ల కాగితాన్ని మీ పూజా మందిరంలో ఏర్పాటు చేసుకున్నా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మనకి గుప్త మంత్ర తంత్ర శాస్త్రంలో గణేష యంత్రము అని ప్రత్యేకమైన గణేష యంత్రం గురించి, దాని గొప్పతనం గురించి వర్ణించారు. ఈ గణేష యంత్రంలో ఉన్న సంఖ్యలను ఎవరైనా సరే ఒక రాగి రేకు మీద చెక్కించుకొని ఆ రాగి రేకును పూజా మందిరంలో పెట్టి రోజు దానికి ధూపం వేయటం, అగరబత్తులు చూపించడం, నైవేద్యం పెట్టడం చేస్తే చాలా మంచిది. అయితే రాగి రేకు మీద ఈ సంఖ్యలు చెక్కుకోవటం లేదా చెక్కించుకోవటం కష్టం అనుకున్న వాళ్ళు ఒక తెల్ల కాగితం తీసుకోండి, దాని మీద రెడ్డింకు పెన్నుతో ఈ సంఖ్యలు రాయండి. ఆ తెల్ల కాగితాన్ని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోండి. ఈ శక్తివంతమైన గణేష యంత్ర ప్రభావం వల్ల మీకు ఇంట్లో అంతా మంచి జరుగుతుంది, శుభ ఫలితాలు కలుగుతాయి. అంతటి శక్తివంతమైనటువంటి గణేష యంత్రంలో ఉన్నటువంటి సంఖ్యలేంటో ఇప్పుడు మనం చూద్దాం. 15 10 8 6 4 6 16 9 14 11 2 7 1 8 13 12. ఈ సంఖ్యలన్నీ కూడా అడ్డంగా రాయాలి, హారిజాంటల్గా రాయాలి. పేపర్ మీద ఇప్పుడు చెప్పిన ఆర్డర్లో హారిజాంటల్గా రాయండి, వర్టికల్గా రాయకూడదు. అప్పుడే అది గణేష యంత్రం అవుతుంది. గణేష యంత్రంలో ఉన్న సంఖ్యలు జాగ్రత్తగా ఇంకొకసారి గమనించండి. సంఖ్యలన్నీ హారిజాంటల్గా రాయండి, వర్టికల్గా రాయకూడదు. మొదటి హారిజాంటల్ లైన్లో 15 10 8 6, రెండో హారిజాంటల్ లైన్లో 4 6 16 9, మూడో హారిజాంటల్ లైన్లో 14 11 2 7, ఆఖరి హారిజాంటల్ లైన్ నాలుగో హారిజాంటల్ లైన్లో 1 8 13 12. ఇలా వైట్ పేపర్ మీద రెడ్ ఇంక్ పెన్తో రాసి ఆ వైట్ పేపర్నే మీ పూజ గదిలో పెట్టుకోండి. అది గణేష యంత్రం. రోజు దానికి అగరబత్తులు చూపించండి, ధూపం వేయండి.
ఆ గణేష యంత్రంలో ఉన్న సంఖ్యలు మీ ఇంట్లో అద్భుతమైన పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. ఇంకా ఆ గణేష యంత్రాన్ని మళ్ళీ మార్చాల్సిన అవసరం లేదు, ఎప్పటికీ పూజా మందిరంలో ఉంచుకోవచ్చు. అలాగే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి జపమాలికలలో కేరువా మాలిక అని ఒక జపమాలిక ఉంది, చాలా శక్తివంతమైంది. ఈ కేరువా మాలికలో మొత్తం 108 పూసలు ఉంటాయి. ఆ పూసలన్నీ పసుపు రంగులో ఉంటాయి. పార్వతీదేవి నలుగు పిండి నుంచి గణపతి వచ్చాడు, అందుకే పసుపు రంగులో ఉన్న కేరువా మాలిక అంటే గణపతికి చాలా ఇష్టం. అలాగే కేరువా మాలిక పసుపు రంగులో ఉంటుంది కాబట్టి జాతకంలో ఉన్న గురుగ్రహ దోషాలు కూడా తొలగింపజేస్తుంది. గణపతి సంపూర్ణమైన అనుగ్రహం తొందరగా కలగటానికి కేరువా మాలికతో చేసే జపం విశేషంగా సహకరిస్తుంది. కేరువా మాలికతో ఏ మంత్రాన్ని జపించాలంటే ఓం గ్లౌం గణపతయే నమః, ఇది మంత్రం. ఎవరైనా కేరువా మాలికతో గణపతి మంత్రం చదవాలనుకుంటే ప్రతిరోజు ఓం గ్లౌం గణపతయే నమః ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించండి. ఖచ్చితంగా గణపతి అనుగ్రహం వల్ల మంత్రసిద్ధిని పొందవచ్చు. గణేష యంత్రాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోండి. ఓం గ్లౌం గణపతయే నమః అనే మంత్రాన్ని కేరువా మాలికతో జపం చేసుకోండి. ధరించాలనుకుంటే ప్రత్యేకమైన కేరువా మాలికను ధరించండి. ధరించడానికి ఉపయోగించే మాలిక, జపానికి ఉపయోగించే మాలిక రెండు వేరువేరుగా ఉండాలి. ధరించడానికి జపానికి ఒకే కేరువా మాలిక ఉపయోగించకూడదు. ఈ సూచన జాగ్రత్తగా పాటించండి. కేరువా మాలిక ద్వారా, గణేష యంత్రం ద్వారా గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు, వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే Machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.